ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదండి, జీరా రైస్ ఫంక్షన్ స్టైల్ అలాగే రెస్టారెంట్ స్టైల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను ఈజీ పద్ధతిలో. చూడండి, ఫస్ట్ అయితే రెండు రెండు స్పూన్ల జీలకర్ర తీసుకున్నానండి. అంటే నేను తీసుకున్న రైస్ సరిపడా క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. మీరు ఒకవేళ రైస్ ఎక్కువ తీసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇంకా వేయించు వేస్తున్నానండి జీలకర్ర అయితే. ఎక్కువ మాడిపోకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇలా పొడి చేసి పెట్టుకోండి. పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే ముందే వండి పెట్టానండి. చూడండి, మనం ఏవైనా రైసులు చేయాలనుకున్నప్పుడు బాగా పొడి పొడిగా వండుకుంటే బాగుంటుందండి రైసులు. ఇంకా జీరా రైస్ కోసం అయితే పచ్చిమిర్చి, హాఫ్ చెక్క నిమ్మకాయ, కరివేపాకు, కొన్ని జీడిపప్పులు అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా జీరా రైస్లో వేరే వెజిటేబుల్స్ ఏమి వేయకూడదండి. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి ఫస్ట్ అయితే శనగపప్పు వేస్తున్నాను. తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. ఆ తర్వాత జీడిపప్పు వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి, చాలా త్వరగా అయిపోతుంది. చూడండి, పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి పచ్చిమిర్చి ఫ్రై అవ్వడం కోసం. ఇంకా ఫ్రై చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే జీడిపప్పులు మాడిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా మనం వండి పెట్టుకున్నాం కదండి రైసు, ఇందులోకి యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు జీలకర్ర హెల్త్ కూడా చాలా మంచిది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, అన్నం అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా జీలకర్ర పొడి, ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుతున్నాను. నిమ్మరసం పిండి ఇంకా ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. జీలకర్ర పొడి రైస్కి అంతా పట్టుకునేటట్లు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, అంతా కలిపిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మీకు ఒకవేళ ఫ్లేవర్ తక్కువ కావాలంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి, సరిపోతుంది జీలకర్ర. చూడండి, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and subscribe my channel.